శ్రీమాత్రే నమః. చాలామంది తోబుట్టువులు నన్ను అడిగిన ప్రశ్న, అన్నయ్య గారు, మనం శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని ఎప్పుడూ రెండో శుక్రవారం చేసుకుంటాం కదా, ఈసారి శ్రావణ మాసంలో మూడో శుక్రవారాన్ని varalakshmi vratham చేసుకోమంటున్నారు, అలా చేసుకోవచ్చా అని. పెద్దలు మనకు చెప్పినటువంటి మాట ఏంటంటేనమ్మా, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేసుకోమన్నారు. అటువంటి పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం ఈసారి 8వ తారీఖు మూడో శుక్రవారం అవుతుంది. ఆ రోజే వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. అలాగే ఆ రోజు చేసుకోవడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలంటే మొదటి శుక్రవారం అయినా చేసుకోవచ్చు, రెండో శుక్రవారం అయినా చేసుకోవచ్చు, తర్వాత వచ్చేటువంటి శుక్రవారాలైనా ఏ శుక్రవారం అయినా సరే శ్రావణ మాసంలో మీరు వరలక్ష్మీ వ్రతముగా చేసుకోవచ్చు. అంటే varalakshmi vratham రోజు చేసుకోలేనటువంటి వాళ్ళు మిగిలిన శుక్రవారాల్లో చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది తల్లి. జయం.